సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలోని తంగళ్ళపల్లి గ్రామంలో గల వేణుగోపాల స్వామి ఆవరణలో శుక్రవారం మండలంలోని దర్జీలందరూ కలిసి టైలర్స్ డే ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా కేక్ ను కట్ చేసి ఒకరికొకరు తినిపించుకొని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. టైలర్ యూనియన్ ఏర్పాటు చేసుకుని ప్రతి సభ్యుడు నెలకు ఐదు వందల రూపాయల చొప్పున చెల్లించాలని తీర్మానించుకున్నారు. దర్జీల కుటుంబాలలో ఎవరికైనా ఆపద సంభవించినప్పుడు ఒకరికొకరు తోడుగా ఉండాలని నిర్ణయించుకున్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని పలువురు దర్జీలు పాల్గొన్నారు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, ఉద్యమకారుల ఉద్యమకారుల ఐక్యత, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జోహార్ జోహార్.
ఉద్యమకారులను వెంటనే, తెలంగాణ ఉద్యమకారులను వెంటనే, తెలంగాణ ఉద్యమ ఉద్యమకారులను వెంటనే, ఉద్యమకారులను వెంటనే.
గుర్తించాలి, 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 గుర్తించాలి. హామీలను వెంటనే, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, ఉద్యమకారుల ఐక్యత,
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. పండ్లు ఫలాలు తీసుకొని మేము ఈ రోజులల్లా మేము
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే.
ఆయన మండల అధ్యక్షుడు కొంచెం మంచిగా తీరాయన.
తెలియదా కానీ చెయ్యాలిరా.
ఇట్లా పట్టుకోరు అంతే.
అట్లా చెప్తుంది.
మనం మిస్ అయినా ఆయన.
నేను వేస్తా, నేను వేస్తా సపరేట్.
ఏనోళ్ళు కానీ
ఏ ఉండు కుమార్,
ఏ ఎగులు.
పోస్ట్ ఆఫీస్ ముందంటే మాట్లాడాలి.
ఆయన కూడా.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఈరోజు తెలంగాణ ఉద్యమకారులం తిమ్మాపూర్ మండల పక్షాన పోస్ట్ కార్డు ఉద్యమం చేయడం జరిగింది.
అత్తానా నేను అత్తానా?
తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు రెండు వందల యాభై గజాల భూమి, అలాగే ఇందిరమ్మ పథకం ఇంటి నిర్మాణం కొరకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అట్టి హామీని ఇంతవరకు ఎలాంటి స్పష్టమైన ప్రకటన చేయకపోవడం ఉద్యమకారులకు బాధాకరమైన విషయం. ఈ ఈ పోస్ట్ కార్డు ద్వారానైనా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్యమకారులను ఆదుకోవాలని తిమ్మాపూర్ మండల పక్షాన కోరు.
రోజు తిమ్మాపూర్ మండల కేంద్రంగా తిమ్మాపూర్ మండలానికి సంబంధించినటువంటి ఉద్యమకారులందరం కూడా ఇవాళ పోస్ట్ కార్డుల ద్వారా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి ఏదైతే హామీ ఇచ్చిండో ఎలక్షన్లకు ముందు రెండు వందల యాభై గజాల భూమితో పాటు తెలంగాణ ఉద్యమకారులకు సౌకర్యాలు కల్పిస్తామన్నారు. మరి గత సంవత్సరన్నర కాలం కూడా ఎటువంటి ఈ హామీలకు అమలుకు నోచుకోలేదు కాబట్టి వివిధ రూపాల ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం. అదే క్రమంలో తిమ్మాపూర్ మండల కేంద్రంలో కూడా ఉద్యమకారులందరం కలిసి మరొకసారి ముఖ్యమంత్రికి గుర్తు చేస్తూ ఇక్కడ స్థానిక ఉన్నటువంటి.